నమస్తే అండి అందరికీ, నేను మీ రామచంద్రారెడ్డిని. ఈరోజు మరి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో జరుగుతున్న ఎన్నికల నియమావళి ఉల్లంఘన ఏ విధంగా ఉందో ఒకసారి మీ అందరి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నము చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ఎన్నికల నిర్వహణ ప్రధాన అధికారి అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారికి మనం ఒక వినతి పత్రము ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్ర సారాంశం ఏంటంటే, ఎన్నికల యొక్క మోటో ఏంటి అంటే స్వేచ్ఛాయుత, ప్రలోభరహిత, పారదర్శకతతో కూడిన ఎన్నికల నిర్వహణే ఎన్నికల సంఘం యొక్క ప్రధాన ధ్యేయము, ఉద్దేశం. సో ఈ ఉద్దేశాన్ని గండి కొడుతూ రాష్ట్ర ప్రభుత్వము మరి ఒక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తిని ఉన్నపలంగా మంత్రిగా ప్రకటిస్తూ ప్రమాణ స్వీకారోత్సవానికి కూడా మరి ఏర్పాట్లు చేసుకుంటుంది. ఇది ఎన్నికల నియమావళికి విరుద్ధంగా నిర్ణయం తీసుకుంది. దీన్ని మనం సవాల్ చేస్తూ ప్రధాన ఎన్నికల అధికారికి మనకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నైన్టీన్ ఫిఫ్టీ వన్ పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రజా ప్రాతినిధ్య చట్టం సెక్షన్ నూట ఇరవై మూడు ప్రకారము ఏ వ్యక్తికి కూడా, ఏ వర్గానికి కూడా, ఏ మతానికి కూడా అపరిచిత, అనుచిత లబ్ధి, అనుచిత ప్రలోభాలకు గురి కాకుండా చూడాల్సిన బాధ్యత ఆయా పార్టీలపైన, ఆయా పోటీ చేసే అభ్యర్థులపైన ఉంటుంది. దీన్ని అతిక్రమించి మరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం రేపు ఏదైతే మాజీ క్రికెటర్ అజారుద్దీన్ పదవీ ప్రమాణం స్వీకారోత్సవానికి ఏర్పాట్లు చేస్తుందో దాన్ని మనము ఫిర్యాదు రూపంలో ఇచ్చినాము. దీన్ని నాకు ఈ ఉద్దేశంలో ఏంటంటే ఒక వ్యక్తినో, ఒక వర్గాన్నో, ఒక మతాన్నో తక్కువ చేయడము, కించపరచడము అనేది కాదు. చట్టం ప్రకారము, ఎన్నికల నియమావళి ప్రకారము ప్రజాస్వామ్యయుతంగా, ప్రలోభరహితంగా, స్వేచ్ఛాయుతంగా, పారదర్శకంగా ఎన్నికలు నిర్వహణ చూడాలనేదే నా యొక్క ఉద్దేశం. నేను బై ఎలక్షన్లలో పోటీ చేద్దామనుకున్నాను, అనివార్య కారణాల వల్ల మరి చేయలేకపోయాను. మరి ఈరోజు ప్రభుత్వం చేస్తున్న ఈ ఉల్లంఘనలను మరి ప్రధాన ప్రతిపక్షాలు కానివ్వండి, లేదా ఎన్నికలలో పోటీ చేస్తున్న యాభై మందికి పైన పోటీలో ఉన్న అభ్యర్థులు కూడా మరి ఎవరు కూడా దీని మీద మరి స్పందిస్తున్నారా లేదా, కమిషన్కు ఫిర్యాదు చేశారా చేయలేదా అనే విషయం అయితే మన దృష్టికి ఇంకా రాలేదు. సో ఇది ఎవరికి వ్యతిరేకం కాదండి. ఎందుకు అంటే ఒక నియమావళి ఉంటుంది. ఆ నియమావళి తర్వాత ఎన్నికలు పదకొండవ తారీఖు ఉన్నాయి కదా, పదకొండవ తారీఖు తర్వాత నిరభ్యంతరంగా మీరు అనుకున్న వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వచ్చు, ప్రమాణ స్వీకారం చేపించవచ్చు, అది మీ ఇష్టం. కానీ ఎన్నికలు జరుగుతున్న టైంలో ఒక వర్గం ఓట్ల కోసం ఒక అనుచితమైన నిర్ణయాలు తీసుకొని ఓటర్లను ప్రలోభపెట్టే ప్రయత్నము ఇక్కడ క్లియర్గా ప్రభుత్వం యొక్క ఇంటెన్షను కనిపిస్తుంది. కనుక ఈ విషయాన్ని పునర పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే ఇప్పుడు మరి ప్రధాన ఎన్నికల కమిషన్ కోర్టులో ఉన్నది బంతి. సో మరి ఆ ఎన్నికల కమిషన్ ఏం చేస్తుందో వేచి చూద్దాము. జూబ్లీహిల్స్ ప్రజలరా, ఓటర్ మహాశయులరా, ఎన్నికలు వస్తే పల్లెల్లో దాదాపు తొంభై శాతం పైన ఓటింగ్ జరుగుతుంది. కానీ ఎప్పుడు కూడా హైదరాబాద్ ట్విన్ సిటీలో ఎప్పుడు కూడా నలభై శాతం, యాభై శాతం, మహా అయితే యాభై శాతానికి ఓటింగ్ శాతం ఎప్పుడు కూడా మించలేదు. దయచేసి ఈ బై ఎలక్షన్లోనైనా విఘ్నులైన ఓటర్లు, ప్రజలు ఆలోచించి అందరికీ అందరూ ఓటింగ్లో పాల్గొని అధిక ఓటింగ్ శాతము వచ్చే విధంగా మీ ఓటు విలువను వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిందిగా జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులకు, ప్రజలకు ప్రజాస్వామ్య పరిరక్షణ తరపున విజ్ఞప్తి చేస్తున్నాను.